Sree astrology ఈరోజు రాశి ఫలాల్లో మేషరాశి వారికి శుభకరమైన ద్వితీయ స్థానంలో కుజ గురువులు కుటుంబ స్థానంలో సంపూర్ణ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈరోజు వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు అన్నీ కూడా మంచి జరుగుతుంది. చంద్రుడు అష్టమంలో ఉండడం వల్ల చంద్రాష్టమం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయంలో సంపూర్ణంగా జాగ్రత్తలు తీసుకోవాలి. వేగంగా వాహనాలు నడపకూడదు. అలాగే వృషభ రాశి వాళ్ళు లగ్నంలోనే కుజగ్రహాధిపతి బలంగా ఉండడం వల్ల ఈరోజు మీరు ఏ కార్యక్రమాలు అనుకున్నా అది ఖచ్చితంగా జరుగుతుంది. అన్నదమ్ములతో కలిసి సంతోషంగా ఉండగలుగుతారు. ఈరోజు ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే మీ ఉద్యోగరీతికమైన పనుల్లో విజయ అవకాశాలు ఉంటాయి. అలాగే మిథున రాశి వారికి సంపూర్ణంగా కుజగ్రహాధిపతి 12, అలాగే వ్యయాధిపతి స్థానంలో గురువు అధిక స్థానంలో ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనా మాట్లాడేటప్పుడు కానీ, డబ్బులు తీసుకునేటప్పుడు కానీ అప్పులను ఎక్కువ పెంచుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. మనోవేదన మానసికంగా ఇబ్బంది కలిగిస్తుంది, జాగ్రత్తగా ఉండాలి. కర్కట రాశి వారికి జన్మరాశిలోకి రవి బుధ శుక్ర యోగ కారకుడు వచ్చినందువల్ల ఖచ్చితంగా మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరుగుతుంది. అలాగే అష్టమ శని తొలగిపోయే సమయం ఆసన్నమైంది. కొద్దిగా సమస్యలలో నుంచి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. మీరు తదుపరి మంచి రోజులు ప్రారంభమవుతుంది. సింహరాశి వారికి కంటక శని కొద్దిగా మార్పులు కలిగినది. అలాగే కుజాధిపతి యోగం 10వ స్థానంలో రావడం వల్ల రాజరికతనమైన డబ్బులు రావడం, ఆస్తులు కొనుక్కోవడం, ప్రేమతో కుటుంబంతో ఎక్కువసేపు గడపడం, ఉద్యోగంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే కన్యారాశి వారికి సంపూర్ణ బలం కలిగిన ఈ రోజు నుంచి సంపూర్ణ బలం కలుగుతుంది. వృత్తి వ్యాపార రంగంలో అభివృద్ధి చెందుతారు. కుటుంబం సంక్షేమాన్ని కోసం ముందడుగు వేసి స్థిరాస్తులు కొనుక్కోవడానికి ప్రయత్నిస్తారు. ఈరోజు మీ ఉద్యోగరీతిగా శుభకరంగా ఉన్నది. అలాగే మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ విజయ శిఖరం కలుగుతుంది. తులారాశి వారికి అద్భుతమైన రోజుగా చంద్రుడు ద్వితీయంలోకి రావడమే సంపూర్ణ బలంగా ఉంటుంది. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయ అవకాశాలు ఉంటుంది. తదుపరి కార్యాచరణ ప్రణాళికని రూపొందించి ముందుకు పోవడానికి అవకాశాలు కూడా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి 7వ స్థానంలో కుజ గురువులు అధికంగా ఉండడం వల్ల ఆరోగ్య స్థితిగా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే శస్త్రచికిత్సలు చేయించుకోవాల్సి వస్తుంది. భార్యాభర్తల్లో గొడవలు, మానసిక ఒత్తిళ్ళు ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు అప్పులు చేసిన చోట అప్పులు కట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ధనుసు రాశి వారికి ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. కుటుంబపరమైన విషయాల్లో మెరుగుపరచడానికి సానుకూలంగా ప్రశాంత వాతావరణంలో ముందడుగు వేయాలి. మీరు అనుకున్న కొన్ని విషయాల్లో తల కిందులు అవ్వడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉంది. మకర రాశి వారు ప్రత్యేకించి అన్ని రంగాలలో విజయ అవకాశాలు ప్రారంభమైపోయినాయి. మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచి జరగడానికి అవకాశం ప్రారంభమైంది. కుంభరాశి వారికి రానున్న రోజుల్లో మంచి రోజులు ప్రారంభమవుతుంది. ఈ రోజు నుంచి శుభగ్రహాల అనుగ్రహం సంపూర్ణంగా ఉన్న ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీనరాశి వారు మీరు ప్రత్యేకించి అన్ని గ్రహాలు ఇబ్బందికరంగా ఉండడం వల్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు మీ కుటుంబ